Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjineyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి యాభై సంవత్సరాలు పైబడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అనేది వారికి ఇవ్వనున్నట్లు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఎవరికి ఇస్తారు, ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మనకి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలా మందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. యాభై సంవత్సరాలు పైబడి ఉన్న వారికి ప్రతి నెల Ntr Barosa pension కానుకకు సంబంధించి కొత్తగా మీరు ఆగస్టు ఒకటవ తేదీ నుంచి అప్లికేషన్ పెట్టుకోవచ్చని మనకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మనకు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి పెన్షన్ కూడా మంజూరు చేస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా నేను వివరంగా చెప్తాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, కరెంట్ బిల్లు, ఈ మూడు బ్యాంక్ పాస్బుక్, ఈ నాలుగు తీసుకుని వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అప్లై చేసుకున్న మనకు అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్ అనేది మంజూరు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.